హాయ్ ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే చాలామంది కూడా ALP CBT 2 exam అయితే రాశారు. వారిలో చాలామంది కూడా పార్ట్ బి అనేది క్వాలిఫై అవ్వలేదు. మన ఛానల్ ద్వారా ఆల్రెడీ చెప్పాం, 55% దాకా చాలామంది కూడా క్వాలిఫై అవ్వలేదని. ఇది చాలా ఎక్కువగానే ఉంది. మనకి చాలామంది కూడా 65 above, 65% above, nearest 70% వరకు కూడా చాలామంది కూడా ఫెయిల్ అయ్యారు. అందరూ కూడా పార్ట్ ఏలో మంచి మార్క్స్ తెచ్చుకున్న పార్ట్ బిలో చాలామంది కూడా 20 మార్క్స్, అదేవిధంగా 25 మార్క్స్, కొంతమంది అయితే 1 మార్కులో కానీ 0.5లో 0 పాయింట్ ఇలా దగ్గర దగ్గరికి వచ్చి చాలామంది కూడా ఫెయిల్ అవ్వడం జరిగింది. ఒకటి, నేను ఎవరైతే దగ్గరకు వచ్చి కోల్పోయారో ఒక మార్కుతో, అర మార్కుతో, వాళ్ళ కోసం ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇది కాంపిటేటివ్ అనమాట, కేవలం పోటీ యుద్ధం. దీనిలో గెలుపోటములు సహజం. మనం పాస్ అవ్వచ్చు, ఫెయిల్ అవ్వచ్చు, అది గుర్తుపెట్టుకోండి. ఏది కూడా శాశ్వతం కాదు. ఎందుకంటే మనం దగ్గరికి వచ్చి ఓడిపోయామంతే, మనం దూరంలో ఎక్కడా లేము. కాబట్టి మనకి మ్యాక్సిమం ఇంకో నోటిఫికేషన్ ఉంది 2025లో. మనకు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది. మనకి ప్రజెంట్ ఉన్నటువంటి నోటిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. మనకి ఆఫ్టర్ మనకి 2025 నోటిఫికేషన్ అనేది ప్రాసెస్లో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే దగ్గరకు వచ్చి తమ యొక్క గోల్ని ఎవరైతే కోల్పోయారో వారందరూ కూడా ధైర్యంతో ముందుకు వెళ్ళండి. మనకి 2025 నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దానికి ఇప్పుడున్నటువంటి తప్పులు చేయకుండా, కొంతమంది అంటున్నారు ఎగ్జామ్లో కంగారు పడ్డానని, కొంతమంది అన్న పెట్టలేకపోయానని, ఇలా చాలామంది కూడా చాలా రకాల కారణాలు చెప్తున్నారు. ఏ కారణాలైనా సరే ఎగ్జామ్ అయిపోయింది, మనం చేసిన తప్పు అనేది అయిపోయింది. దాని గురించి ఆలోచించడం వల్ల సమయం వృధా తప్ప ఏమీ ఉండదు. గుర్తుపెట్టుకుని మీరు 2025 నోటిఫికేషన్కి ఇప్పుడు చేసినట్టు తప్పులు మళ్ళీ చేయకుండా ఒక ప్రణాళికాబద్ధంగా రోజుకి ఒక 7 గంటలు 8 గంటలు అనేది సెట్ చేసుకుని ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగండి. మనకి మ్యాక్సిమం ఎగ్జామ్స్ అయితే నెక్స్ట్ ఇయర్ ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ జనవరి లేదా ఫిబ్రవరి లోపు కంపల్సరీగా మళ్ళీ 2025 నోటిఫికేషన్ ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి. ఎవరు కూడా కంగారు పడకుండా చాలా టైం ఉంది కాబట్టి మీరు ప్రణాళికబద్ధంగా మంచిగా చదివి ముందుకెళ్ళండి. ఎందుకంటే చాలా బాధగా ఉంది, చాలా కామెంట్స్ చూస్తున్నాను చాలామంది కూడా. అదే కాకుండా మా ఫ్రెండ్స్ కూడా చాలామంది రాశారు. ప్రతి ఒక్కరు కూడా దగ్గర దగ్గరకు వచ్చి, అంటే చాలా ఇయర్స్, 4 ఇయర్స్, 5 ఇయర్స్, 7 ఇయర్స్ ఇలా చదువుతూ దగ్గరకు వచ్చి దీనిలో అవుతుంది అనుకున్న వాళ్ళు కూడా, చివరి దశలో ఉన్నటువంటి వాళ్ళు కూడా దీంట్లో కోల్పోవడం జరిగింది. చాలా బాధగా ఉంది నాకే కొంచెం. అంటే మనం కూడా ఇదే స్టేజ్ నుండి వచ్చాం, మనం కూడా ఇలాగే ప్రిపేర్ అయ్యాం, మనం కూడా ఎన్నో ఒక్కొక్క మార్కు తర మార్కుతో చాలా కోల్పోయాం. ఇలాంటి పరిణామాల్లో మనం కూడా బాధపడ్డాం కాబట్టి ఆ బాధ అనేది మనకి తెలుసు. కాబట్టి కాబట్టి ఈ యొక్క వీడియో అనేది చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మనకు నోటిఫికేషన్లు ఉన్నాయి. ఎవరైతే దీంట్లో ALP shift 2లో ఎవరైతే పార్ట్ బిలో క్వాలిఫై కాలేదో ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అడుగుని ముందుకు వేయండి. మనకి గ్రూప్ డి ఉంది, NTPC ఉంది. అదేవిధంగా ప్రజెంట్ స్టేట్లో కూడా, రెండు స్టేట్లో కూడా ఏపీ అండ్ తెలంగాణలో కూడా నోటిఫికేషన్లు అనేవి వస్తున్నాయి. వాటికి కూడా ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా రైల్వే నుండి మరిన్ని నోటిఫికేషన్లు కూడా వస్తాయి కాబట్టి మీరు మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఎవరు కూడా నెగిటివ్ థాట్స్లోకి మాత్రం వెళ్ళకండి. అయిపోయింది ఏదో అయిపోయింది, ముందుకు సాగి మంచిగా ప్రిపేర్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, ఇది కేవలం కాంపిటేటివ్ ఎగ్జామ్. కొన్ని వందల మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకుని చాలా సీరియస్గా రోజుకి ఒక టైం అనేది సెట్ చేసుకోండి. అదేవిధంగా కొంతమంది చివరి స్టేజ్లో ఏజ్ అనేది అయిపోవచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ప్రిపేర్ అవుతూ ఉంటారు. 30 దాటిన వాళ్ళు ఉంటారు. అదేవిధంగా ఏజ్కి నియరెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. ఈ పరిణామాల్లో మన మైండ్ అనేది నెగిటివ్ థాట్లోకి వెళ్ళిపోతుంది. ఇంకేం చేయలేము, మనకు రాదు, ఏ జాబ్ రాదు అన్న థాట్లో. మనం ఇప్పుడు వరకు కూడా పోరాడాం. ఇప్పుడు వరకు కూడా పోరాడినటువంటి సమయాన్ని వృధా చేసుకుందామా, లేకపోతే ఇంకొక 1 ఇయర్ అనేది ప్రిపేర్ అవుదామా? గుర్తుంచుకోండి, ఇక్కడ దాకా వచ్చాం, అన్నీ చూసాం. ఇంకొక 1 ఇయర్ ప్రిపేర్ అవ్వండి. మనకి కంపల్సరీగా ఏదో ఒకటి జాబ్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ ఉన్నాయి కాబట్టి ఎవరైతే ప్రజెంటు ఏదన్నా జాబ్ చేస్తూ చదువుకోవాలనుకుంటే మనకి మ్యాక్సిమం జాబ్ చేస్తూ అయినా చదువుకోవచ్చు. ఎందుకంటే మనకి మ్యాక్సిమం 10 to 5 ఉన్నా మార్నింగ్ జాబ్ చేసుకుని వచ్చినా మనకి సాయంత్రం 3-4 గంటలు అనేది సెట్ చేసుకుని, తప్పదు మనకి నైట్ ఒకటైనా 12 అయినా సరే ఒక 4 గంటలు అనేది సెట్ చేసుకుని, టైం సెట్ చేసుకుని ఆ విధంగా ప్రిపేర్ అవ్వండి. రోజుకు 4 గంటలైనా ఒక 5 గంటలైనా టైం సెట్ చేసుకుని ప్రిపేర్ అయిపోండి. ఎవరన్నా జాబ్ చేసి ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు అలా విధంగా మనకి మార్నింగ్ టైము జాబ్ చేసుకున్న ఈవినింగ్ టైంలో 4 అవర్స్ సెట్ చేసుకుని ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా మనకి సాయంత్రం లోపు పార్ట్ బిలో క్వాలిఫై అనేది చాలామంది కాలేదు కాబట్టి మనం CBATకి ఎలా ముందుకెళ్ళాలి, ఎన్ని మార్క్స్ వస్తే ముందుకెళ్ళాలి అనేది మనం వీడియో చేసుకుందాం. కంపల్సరీగా అయితే కట్ ఆఫ్లు అనేవి తక్కువగానే ఉంటాయి. నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను, 60 to 65 మధ్య ఉన్నటువంటి ఎలాంటి సందేహం లేకుండా CBATకి ప్రిపేర్ అయిపోండి. నేను క్యాస్ట్ వైజ్గా కూడా ఎన్ని మార్క్స్ వస్తే మనకి CBATకి ప్రిపేర్ అవ్వాలో సాయంత్రంలోపు నేను వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే ఏదైనా 60-65 మార్క్స్ ఉన్నటువంటి వాళ్ళు కంపల్సరీగా CBATకి అయితే ఏం ఆలోచించకుండా ప్రిపేర్ అయిపోండి. ఎందుకంటే 65% పైనే చాలామంది కూడా ఫెయిల్ అవ్వడం జరిగింది. ఇది ట్రూ, ఇది నమ్మండి. ఓకే, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని చూసిన వెంటనే లైక్ చేయండి మన వీడియోని. అదేవిధంగా కొత్త వారైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా CBAT అయితే ఎవరికైతే వెళ్తున్నారో, ఎవరైతే పార్ట్ బి క్వాలిఫై అయ్యి 60 to 65 marks మధ్య ఉన్నారో వారందరూ కూడా ఆల్ the best. మీరు ఈ CBAT కూడా మంచిగా ఎదుర్కొని కంప్లీట్ చేసి ప్రతి ఒక్కరు కూడా జాబ్ సాధిస్తారని మన ఛానల్ ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.